హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణకు వర్షం హెచ్చరికలు జారీ చేసింది. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందన్నారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో నైరుతి రుతుపవనాలు విస్తరించాయని, దీని కారణంగా రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు ప్రకటించారు. వర్షాలతో పాటు పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ జిల్లాల్లో నేడు వర్షాలకు అవకాశం ఉన్నందున ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గత 24 గంటల్లో రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యాయి. అత్యధికంగా మహబూబాబాద్ జిల్లాలో మరిపెడ మండలం 2.22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సంగారెడ్డి జిల్లా ముల్కల్లో 1.89, చౌట్కూరులో 1.86, అందోల్లో 1.42, ఖమ్మం రూరల్లో 1.49, తిరుమలాయపాలెంలో 1.3, సూర్యాపేట జిల్లా మద్దిరాల 1.24, హైదరాబాద్ భువనగిరి జిల్లా బీబీనగర్ 1.04 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీచే సమయంలో సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలో ఈ ఏడాది సరిగ్గా వర్షాలు కురవటం లేదు. ముందుగానే రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించినప్పటికీ జూన్ నెలలో 28% లోటు వర్షపాతం నమోదైంది. జూలై నెలలో ఇప్పటి వరకు అంటే జూలై 13 నాటి వరకు 13% వర్షపాతం లోటు నమోదైంది. భారత వాతావరణ శాఖ గణాంకాలు వెల్లడించాయి. రాష్ట్రంలో 340 మండలాల్లో లోటు వర్షపాతం నమోదు కాగా 281 మండలాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. నైరుతి రుతుపవనాల సమయంలో సాధారణంగా ఏర్పడే అల్పపీడనాలు గత నెల నుంచి ఏర్పడకపోవటమే ఈ లోటు వర్షపాతానికి ప్రధాన కారణమని ఐఎండీ పేర్కొంది.